మొట్టమొదటిసారిగా నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామా మరియు వేదిక తెలుగు రాష్ట్రాల సమైక్య సంఘం కళా పరిషత్తులు ఈ రెండు కలయికగా గుంటూరులో వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఫిబ్రవరి ఆరవ తేదీ నుంచి పదవ తేదీ వరకు భారతీయ రంగ మహోత్సవంలో భాగంగా అంతర్జాతీయ నాటకోత్సవాల నిర్వహణ జరుగుతుంది. ఈ కార్యక్రమం సౌత్ భారత్లో మొట్టమొదటిసారిగా ఇప్పుడు జరుగుతూ ఉంది. గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి భారతీయ రంగ మహోత్సవం జరుగుతూ ఉంటే సౌత్లో దురదృష్టవశాత్తు ఏర్పాటు చేసుకోలేకపోయాం. కానీ ఆ అవకాశం ఇప్పుడు వచ్చింది. దానికి ఆ వేదిక ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. ఈ నాటకోత్సవాల్లో యూరోప్ నుంచి, రష్యా నుంచి, పోలాండ్ నుంచి నాటకాలతో పాటు నేషనల్ డ్రామాస్ మణిపాల్, కర్ణాటక, ఇతరత్ర స్టేట్ల నుంచి కూడా వస్తున్నాయి. మొత్తం ఐదు రోజుల పాటు ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నాం. ప్రతిరోజు మూడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతూ ఉంటాయి. మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు బాలోత్సవాల రూపేణా తెలుగు సాంస్కృతిక విభాగాలకు సంబంధించి కోలాటాలు, అలాగే చెక్క భజనలు, అలాగే నృత్యాలు, ఫోక్ సాంగ్స్, ఈ విధంగా ఒక ఉత్సవంలాగా నడుస్తూ ఉంటుంది. ఆరు గంటలకు సభా కార్యక్రమం, ఏడు గంటలకు విదేశీయుల నాటిక ఉంటుంది. ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని నాటకరంగ ప్రముఖులు, అదేవిధంగా రాజకీయ పెద్దలు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రంలో డెబ్భై కళా పరిషత్తులు, కళా పోషకులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటున్నారు. దాంతోపాటుగా స్టేట్లోనే రెండు రాష్ట్రాలకు సంబంధించి అన్ని నాటక సమాజాలు అందరూ కూడా ఒక పండుగ వాతావరణంలాగా ఈ కార్యక్రమాల్లో పాలుపంచుకోబోతున్నాం. దాదాపుగా తెలుగు రాష్ట్రాల నుంచి ఐదు వందల మంది పైగా ప్రతినిధులకు ఈ ఉత్సవాలకు హాజరవుతున్నారు. అదేవిధంగా ఇతర దేశాల నుంచి, అదేవిధంగా భారతదేశంలో అనేక రాష్ట్రాల నుంచి వందలాది మంది ఈ కార్యక్రమంలో పాలు పంచుకోబోతున్నారు. ప్రధానంగా మా వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అణగారిన కళారంగాన్ని వెలుగు తీయడం కోసం, అదేవిధంగా కొత్త దర్శకుల్ని, కొత్త రచయితల్ని అలా ప్రోత్సహిస్తూ వేదిక ముందడుగు వేస్తుంది. ముఖ్యంగా దీనిలో ఏంటంటే నూతన నూతన నటులను తయారు చేయటం, స్కూల్స్లో స్కూల్స్ విభాగాల్లో కూడా వేదిక ప్రవేశించి వాళ్ళకి కళారూపాలు నేర్పటం, నాటకోత్సవాలు వివిధ భాగాల్లో కూడా పాల్పంచిన విధంగా చేస్తూ వాళ్ళ కోసం ప్రత్యేకంగా బాలోత్సవాలు కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. దానిలో వాళ్ళ కళారూపాలు కూడా ప్రదర్శిస్తూ వస్తున్నాం. అందుకంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా దాదాపుగా డెబ్భై చోట్ల తెలుగు సాంఘిక నాటకాల పరిషత్తులు నిర్వహిస్తూ వస్తున్నాం. ఆ పరిషత్తుల వలనే ఈరోజు తెలుగు నాటక రంగం ఇంకా మనుగడ సాగిస్తుందన్నమాట. ఎక్కడా కూడా ఏ స్టేట్లో కూడా ఇన్ని కళా పరిషత్తులు కానీ ఇన్ని కళారూపాలు కానీ ఎక్కడా లేవు.
లేవు.
మొత్తం తొలిసారిగా కానీ ఇతరత్ర కానీ ఏదన్నా కానీ ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక భాగం భారతదేశంలోనే ఈ కళారూపాల ప్రదర్శన జరుగుతూ ఉంది. దానిలో భాగంలో మేము సెమినార్స్ నిర్వహించటం, అదేవిధంగా నాగార్జున యూనివర్సిటీ వారి సపోర్ట్ తోటి పక్కనే ఉన్నారు భూషణం గారు, ఈయన అకాడమీస్ నిర్వహించటం, అదేవిధంగా వివిధ రాష్ట్రాల చెందిన కళారూపాలు తీసుకొచ్చి ఇక్కడ పరిచయం చేయటం, అదేవిధంగా విద్యార్థులు డిగ్రీ విద్యార్థులను అక్కడ జాయిన్ చేసి అనేక రకాలుగా వాళ్ళకి కళారూపాలు నేర్పుతూ ఒక తొలిసారిగా నాగార్జున యూనివర్సిటీలో థియేటర్ ఆర్ట్స్ అనే డిగ్రీని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి కూడా వేదిక చేదోడువాదుడుగా ఉంటూ అనేక మంది విద్యార్థుల్ని కళాకారులుగా తీర్చిదిద్ది వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ద్వారా ఒక డిగ్రీ ఇష్యూ చేసి విధానం కొనసాగుతూ ఉంది. ఈ విధానమైనటువంటి ఈ దీనిలో మొదటి రోజు
Kanumaya.
ఫిబ్రవరి ఆరో తారీఖు మణిపురి వారి కనుప్రియ అనే నాటిక ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా పోలాండ్ దేశం వారి ఉమాదేవి అబ్జర్వర్స్ డైనోస్కా అనే నాటకం కూడా ఉంటుంది. ఇది ఇంగ్లీష్ భాషలో ఉంటుంది. అదేవిధంగా ఫిబ్రవరి ఎనిమిది ఆదివారం ఆ ఊరు ఈ ఊరు కర్ణాటకది నాటిక ఉంటుంది. అదేవిధంగా చెక్ రిపబ్లిక్ రష్యా వారి నాటిక
A very simple story.
the very simple story నాటిక ఉంటుంది. అదేవిధంగా
పదో తేదీ.
చివరి రోజు పదో తేదీ రష్యా నాటిక the very simple story ఉంటుంది. లాస్ట్గా వన్స్ ఇన్ ఇండియా అనే నాటిక ప్రదర్శన ఉంటుందన్నమాట. ఈ నాటికలతో పాటు మూడు గంటల ఆరు గంటలు చెప్పాను ఇందాక, బాలోత్సవాల నిర్వహణ కూడా ఉంటుంది. అయితే దీనిలో విశేషం అంటే ఈరోజు నాటక రంగం, తెలుగు నాటక రంగం అనేది ఇంకా మనుగడ సాగిస్తూ ఉంది అంటే ప్రధానంగా కళా పరిషత్తులు నిర్వహించడం వల్లే ఈనాడు నాటక రంగం ఇంకా బతికుంది. అందుకని కళా పోషకుల్ని అందరిని సత్కరిద్దామనే ఉద్దేశంతో దాదాపుగా డెబ్భై కళాపరిషత్తులకు సంబంధించి వారికి ఈ నేషనల్ డ్రామా ఫెస్టివల్లో ఒక చిరు సత్కారం కూడా ఏర్పాటు చేయడం జరుగు జరుగుతుంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. మును ముందు కూడా ప్రభుత్వం వారు కూడా తెలుగు నాటక రంగాన్ని గుర్తించి వారికి ఒక దశ నిర్దేశ కల్పించాలని మనస్ఫూర్తిగా వేదిక కోరుతుంది. అదేవిధంగా నంది నాటకోత్సవాల నిర్వహణ కూడా ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది. ముఖ్యంగా చిన్న ఈ సందర్భంగా మేము ప్రభుత్వం వారికి విన్నవించుకునేది ఒకటే ఒకటి ఉంది. వారు దయచేసి స్కూల్స్ విభాగంలో మా వేదిక పనిచేస్తూ ఉంది. ఇంతకుముందు డ్రాయింగు, క్రాఫ్ట్ ఇలా రకరకాలైనటువంటి అంశాలు ఉండేవి. అదేవిధంగా కళకు సంబంధించి కూడా వారానికి ఒక్క పీరియడ్ కళారూపాల ద్వారా కనుక విద్యార్థులకు నేర్పగలిగితే తెలుగుదనాన్ని, తెలుగు నాటక రంగాన్ని కాపాడుకున్న వారు అవుతాం. దయచేసి ప్రభుత్వం వారు దీన్ని పరిశీలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రతి మండల కేంద్రంలో ఒక చిన్న వేదిక లాంటిది ఒకటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ వేదిక ఉంటే కళారూపాలు పెరిగే అవకాశం ఉంది, నాటక రంగం ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా మా దగ్గర ఒక ప్రపోజల్స్ ఉంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ లోకల్గా భరాయించడానికి సిద్ధంగా ఉన్నాం. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ వారు వేసుకుంటే ఆ వేదిక నిర్మాణం అయితే చక్కగా నాటక రంగానికి లబ్ధి చేకూరుతుంది. ఆ విధంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. కళాకారుల్ని, కళా పోషకులను గుర్తించి ప్రభుత్వ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you, thank you very much.